కేశవపట్నం పాఠశాల హైస్కూల్ మైదానంలో నిర్వహించినటువంటి కేశవపట్నం ప్రీమియర్ లీగ్ 5 విజేతగా యంగ్ ఫైటర్ రన్నర్స్గా క్లాసిక్ వారియర్స్ నిలిచాయి. సుమారు 30 రోజుల పాటు సాగిన క్రికెట్ టోర్నమెంట్లో ఆదివారం రోజు ఫైనల్ మ్యాచ్ జరగగా ఇట్టి మ్యాచ్ స్పాన్సర్గా విజేతలకు ఎంపీటీసీలు ఏనుగుల అనిల్ గారు ట్రోఫీలు స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ లక్ష్మారెడ్డి గారు వచ్చి యువకులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, క్రీడాభావాన్ని పెంపొందించుకోవాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ క్రీడాకారులు గాజుల శ్రీనివాస్, వంగోజు సంపత్, పూరెళ్ల ప్రశాంత్, బంగోని మధుకర్, బీసీ సంఘం మండల అధ్యక్షులు బంగోని అభిలాష్ గౌడ్, ఆదర్శ యూత్ అధ్యక్షుడు చెరుకు శివకుమార్, క్రీడాకారులు పాల్గొన్నారు.
స్కోర్ బోర్డ్
క్లబ్ కూడా ఇంక్లూడ్ చేసిన. కరీంనగర్లో ఉన్న జిల్లా ఉపాధ్యక్షులు, బీజేపీ ఉపాధ్యక్షులు కంగ కృష్ణ గారు ఇచ్చింది, కానీ మా దగ్గర ఉన్న పిల్లలు రాలేదు, సీనియర్ క్రీడాకారులు రాలేదు, ప్లస్ మా క్లబ్ ప్రెసిడెంట్ కూడా రాలేదు. అంటే మా విలువ కరీంనగర్లో ఉన్నది కానీ కేశవపట్నంలో లేదు. ప్లీజ్ దయచేసి విలువను ఇవ్వండి, విలువను తీసుకోండి. సంఘం అధ్యక్షులు గాజుల శ్రీనివాస్ గారిని వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. మీకు మేము ప్రోత్సాహం ఇవ్వడానికి రెడీగా ఉన్నారు సీనియర్ ప్లేయర్లు. కాకుంటే మీరు కాపాడుకునేటట్టు విలువలు కనబడతలేవు. ఆ విలువలను కాపాడుకోండి. దయచేసి మీరు ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఎంత స్థాయికి పోయినా 1 లక్ష రూపాయల వరకు ఏమన్నా మా సీనియర్ క్రీడాకారులందరూ బిచ్చమైతేనే మీకు ఇస్తాం. కాకుంటే మీరు విలువలు కాపాడుకోండి. దయచేసి విలువలు అనేటివి కాపాడుకుంటే మీకు విలువ, మాకు విలువ. రేపు మీరు ఇక ఇంకో టోర్నమెంట్లో కూడా ఇదే పని చేసారు అనుకో, కేశవపట్నం క్రీడాకారులు అంటే సీనియర్, జూనియర్, సబ్ జూనియర్, రేపు తల్లి కడుపులో ఉన్నది కూడా.
కేశవపట్నం పాఠశాల మైదానంలో గత కొన్ని సంవత్సరాలుగా కేశవపట్నం ప్రీమియర్ లీగులు అత్యంత వైభవంగా అందరి సహాయ సహకారాలతోటి ముందుకు వెళుతూ నిర్వహిస్తూ ఉన్నాం. ఆదర్శ యూత్ మరియు వివిధ రకములైనటువంటి స్మారకార్థం కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మా యొక్క మధురానుభూతులు కూడా స్మరిస్తుంటూ క్రీస్తుశేషులు మనకు ఇటీవల అకాల మరణం చెందినటువంటి ముగ్గురు యుక్త వయసులో అయినటువంటి వ్యక్తులైనటువంటి గాజుల చోటు గారు కానివ్వండి, మార్క అజయ్ గారు కానివ్వండి, బాడిస చంటి గారు కానివ్వండి, వారి యొక్క అకాల మరణానికి మేము ఒక దిగ్భ్రాంతిని వ్యక్తపరుస్తూ అదేవిధంగా ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క KPL 5 యొక్క టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఇందులో చాలా జట్లు పాల్గొన్నాయి. సుమారు ఒక 150 మంది ప్లేయర్స్ వరకు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇరు జట్లలో కూడా ఈరోజు ఒక వారియర్స్ అనే టీం విన్నర్గా, మరొక టీం రన్నర్గా గెలుపొందడం జరిగింది. వాటి యొక్క స్పాన్సర్షిప్ అనిల్ ఏనుగుల గారు MPTC 2 ఈరోజు స్పాన్సర్ విన్నర్ కానీ రన్నరప్ కానీ ఇవ్వడం జరిగింది. వారికి మా యొక్క ఆదర్శ యూత్ తరపున ప్రత్యేక అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారి యొక్క సేవలు కూడా మున్ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాం. మా యొక్క ఇటీవల అకాల మరణం చెందినటువంటి యువకులకు మేము ఇదే మా యొక్క ప్రగాఢ సానుభూతిని, ప్రగాఢ దిగ్భ్రాంతిని తెలియజేస్తూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా సీనియర్ క్రీడాకారులు అయినటువంటి మా యొక్క గాజుల శ్రీనివాస్ గారు కానివ్వండి, మా యొక్క చీఫ్ కోచ్ సంపత్ గారు కానివ్వండి, వారు ఎంతో మాకు కృషి ఫలితాలు ఇస్తున్నారు. వారు గత కొన్ని టోర్నమెంట్లో కూడా ఆర్థిక సాయం కానీ అవార్డుల రూపంలో కానీ ఎన్నో రకాల.